Hi friends, welcome to my channel. Friends, అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు మనకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు 2024లో ఉన్నాము మనము. అంటే సరిగ్గా ఇదే రోజు, అంటే 1947 అండ్ ఆగస్టు 15న మనకు స్వాతంత్రం అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడైతే 100 మీటర్ల జాతీయ జెండాను ఇప్పుడు ర్యాలీకి అయితే సిద్ధం చేస్తున్నారు. ఈ విధంగా మనం ప్రతి ఒక్కరూ దేశానికి భయపడి శాంతి భద్రతలతో మనము మనస్ఫూర్తిగా మన వంతు సహాయం చేయాలి. దేశభక్తితో ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరూ జాతీయ జెండాను ఎగరవేద్దాం. స్కూళ్ళలో, కాలేజీలలో మాత్రమే జెండాను ఎగరవేస్తున్నారు. అలా కాదు ఫ్రెండ్స్, మన ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరూ, అందరం స్టూడెంట్స్ అని లేకుండా ప్రతి ఒక్కరూ జాతీయ జెండానుకు గౌరవించి ఎగరవేసే బాధ్యత మనది. అందరం ఎగరవేద్దాం, ఓకేనా? ఇప్పుడైతే ర్యాలీ జరుగుతుంది, చూడండి.
వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
భారత్ మాతా కీ జై.